వాక్యం వింటూ ఉన్నా కూడా పాపపు తలంపులు నీలో రగులుతూ ఉన్నాయి. బైబిల్ చదివేటప్పుడు కూడా పాపపు ఆలోచనలు, సినిమా స్టోరీస్, అలాగే ఇతర సంబంధించినవి నీకు గుర్తు వస్తూనే ఉన్నాయి. ప్రార్థన చేసేటప్పుడు కూడా లోక విషయాలు, ప్రార్థన చేస్తున్నప్పుడు నువ్వు చేస్తున్న అంశాల నుంచి వైదొలిగిపోయి ఎక్కడెక్కడికో వెళ్ళిపోయే అంశాలను బట్టి నీ జీవితంలో ఈ విధంగా కొనసాగుతూ ఉంది. నీకు మొదట నిశ్చయత కావాలి. ఆ నిశ్చయత రావాలంటే యేసు వైపు నీవు చూడాలి. పాటలు వింటూనే పోయి పాడుతూ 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 ఉండగానే వేరే పాటలు నోట్లోకి వచ్చేస్తున్నాయి. అంటే నీవు స్థిరత్వంగా లేకుండా పోతుంది. నీ ధ్యాస దేనో ఒక దాని మీదకి వెళ్ళిపోతూ ఉంది. ఆ ధ్యాస నుంచి నువ్వు బయటికి రావాలంటే యేసు ప్రభువే నీకు ధ్యాసగా శ్వాసగా మార్చబడినప్పుడే ఆ కార్యాలు నీవు చూస్తావు. ఎవరో ఏమనుకుంటున్నారు, ఎందాకో నిన్ను గమనిస్తూ ఉన్నారని నువ్వు పట్టించుకోకుండా దేవుడు చూస్తున్నాడు, ఆయన ఎదుట నా ప్రవర్తన యథార్థంగా ఉండాలి, ఆయన నన్ను సమస్తాన్ని పరిశీలించి చూస్తూ ఉన్నాడని చెప్పి ఎప్పుడైతే వివేకం కలిగి నువ్వు నడుచుకుంటావో నీ వివేకాన్ని బట్టి నీవు ప్రతి దాని నుంచి తప్పించబడటము జరగటము, తప్పించబడడం నీవు చూస్తావు.